రాష్ట్రంలో చౌక ధరల దుకాణాల్లో సర్వర్ సమస్యలపై ETVలో ప్రసారమైన ప్రత్యేక కథనంపై ప్రభుత్వం స్పందించింది. తక్షణమే యుద్ధ ప్రాతిపదికన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం సర్వర్ డౌన్ సమస్య తొలగించడంతో ఏడో రోజు సన్నబియ్యం పంపిణీ ప్రశాంతంగా కొనసాగుతోంది. కొత్త సాఫ్ట్వేర్లో తరచూ తలెత్తుతున్న సర్వర్ డౌన్ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించడంతో చౌక ధరల దుకాణాల వద్ద బియ్యం పంపిణీ సాఫీగా సాగుతోంది. ఇతర సాంకేతిక సమస్యలను కూడా IT నిపుణులు పరిష్కరించడంతో జిల్లాల్లో చౌక ధరల దుకాణాల వద్ద జనం రద్దీ సగానికి పైగా తగ్గిందని డీలర్లు తెలిపారు. వేలిముద్రలు, తూకాలు త్వరగా పూర్తి కావడంతో బియ్యం తీసుకుని ఇళ్లకు వెళ్లిపోతున్నామని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు.
ప్రజల్లో చాలా అపోహలుంది. ఈ బియ్యం పంపిణీ చేస్తున్నారు కనుక ఎక్కడ కరోనా వల్ల మళ్ళీ లాక్డౌన్ వస్తుందో, లేకపోతే భారతదేశం పాకిస్తాన్ యుద్ధం జరిగి దేశంలో మరి ఒకసారి ఏదైనా విపత్తు వస్తుందనే అపోహలు చాలా ఉన్నాయి. జూన్ 1వ తారీఖు నుండి జూన్ 30వ తేదీ వరకు అందరికి కూడా తప్పకుండా మీకు బియ్యం అందుతాయి.
ఈ మంత్ 3 మంత్స్ ఇచ్చినందుకు I'm so happy. ఇక లైన్లో నించునే బాధ తప్పింది.
ఈ నెలలో మూడు నెలలు ఒకటేసారి ఇచ్చారు. చాలా బాగున్నాయి. రైస్ కూడా బాగుంది. లైన్ కూడా మంచిగా అవుతుందండి. లైన్ ఎక్కువసేపు నిలబడే అవసరం లేదు.
మ్యాక్సిమం 2-3 డేస్ నుంచి టెక్నికల్ ప్రాబ్లం ఉండే. ఒక్కొక్క కస్టమర్కి 10 నిమిషాలు పట్టేది, ఒక కార్డ్కి 3-3 ఎంట్రీలు అయ్యేది. జస్ట్ ఈ రోజు నుంచి రెక్టిఫై అయిపోయింది. చాలా ఫాస్ట్ అవుతుంది ఇప్పుడు, చాలా బెటర్ ఉంది అప్పటికి ఇప్పటికన్నా.